Friends, welcome back to our channel. Tata Motors two thousand twenty ఫైవ్లో నానో కారును పూర్తిగా కొత్త రూపంలో మార్కెట్లోకి తీసుకురావడానికి సిద్ధమైంది. ఒకప్పుడు ప్రపంచంలోనే తక్కువ ధర కారుగా గుర్తింపు పొందిన నానో ఇప్పుడు ఆధునిక డిజైన్, సాంకేతిక సౌకర్యాలు, మెరుగైన పనితీరుతో తిరిగి ప్రవేశిస్తోంది. కొత్త నానోలో కాంపాక్ట్ డిజైన్ కొనసాగించినప్పటికీ ముందు భాగం మరింత స్టైలిష్గా, ఆకర్షణీయమైన ఎల్ఈడీ హెడ్లైట్స్, కొత్త గ్రిల్ డిజైన్, స్పోర్టీ బంపర్లతో రూపుదిద్దుకుంది. సైడ్ ప్రొఫైల్లో స్లీక్ లైన్స్, కొత్త అలాయ్ వీల్స్ మరియు సిగ్నేచర్ డిజైన్ టచ్లు ఇచ్చి చిన్న కార్ అయినా ప్రీమియం లుక్ ఇచ్చేలా రూపొందించారు. టాటా Nano two thousand twenty five పూర్తిగా అప్గ్రేడ్ అయింది. Touch screen infotainment system, Bluetooth, U S B connectivity, voice command ఫీచర్లు అందుబాటులో ఉన్నాయి. సీట్లు మరింత సౌకర్యవంతంగా ప్రీమియం ఫ్యాబ్రిక్స్తో రూపొందించబడి చిన్న కారు అయినప్పటికీ ప్రయాణికులకు సరిపడా లెగ్ రూమ్, హెడ్ రూమ్ కల్పించబడింది. ఎయిర్ కండిషనింగ్ సిస్టమ్ మరింత సమర్థవంతంగా ఉండి నగర రద్దీ ట్రాఫిక్లో కూడా చల్లదనాన్ని అందిస్తుంది. నానోలో dual air bags, A B S with E B D, reverse parking camera, seat belt reminders వంటి ఫీచర్లు జోడించబడ్డాయి. ఇంజన్ పరంగా పెట్రోల్ మరియు ఎలక్ట్రిక్ వేరియంట్లు అందుబాటులో ఉండే అవకాశం ఉంది. పెట్రోల్ వేరియంట్ ఇంధన పొదుపు పెట్రోల్ వేరియంట్ ఇంధన పొదుపులో ముందుంటే ఎలక్ట్రిక్ వేరియంట్ పర్యావరణహిత డ్రైవింగ్కు చిహ్నంగా నిలుస్తోంది. ఇక ధర పరంగా టాటా Nano two thousand twenty five ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర మూడు పాయింట్ ఐదు లక్షల నుంచి మొదలై ఫీచర్లు, వేరియంట్ ఆధారంగా ఐదు పాయింట్ ఐదు లక్షల వరకు ఉండే అవకాశం ఉంది. తక్కువ ధర, ఆకర్షణీయమైన రూపం, ఆధునిక సౌకర్యాలు, మెరుగైన పనితీరుతో ఈ కొత్త నానో మరోసారి భారతీయ కుటుంబాలకు అందుబాటు కారు అనే పేరు తెచ్చుకోవడానికి సిద్ధంగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.